ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉందో కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావటం జరిగింది. మరి మనకు ఇప్పటికీ కూడా మనకు గత రెండు సంవత్సరాల నుంచి కూడా కొత్త పెన్షన్లు విడుదల కాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి తాజాగా మనకు ఇప్పటికే దివ్యాంగుల పెన్షన్కు సంబంధించి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రెండు రోజుల పాటున మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన సెప్టెంబర్ వరకు కూడా మనకు ఈ సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవడం జరిగింది. మరి సదరం సర్టిఫికేట్లు వస్తే మనకు ఆరు వేల రూపాయల పెన్షను, అలానే పదిహేను వేల రూపాయల పెన్షన్ అప్లై చేసుకోవడానికి మనకైతే అవకాశం ఉంటుంది. మరి దాంతోపాటుగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మధ్యలో ఎవరికి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పెన్షన్ను భార్యకు బదిలీ చేస్తూ మన ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. మరి వారి పెన్షన్లు గత జూన్ నెలలో పంపిణీ చేయాల్సి ఉండగానే మరి జూలై నెలలో పంపిణీ చేయలేదు. మరి ఏ తేదీన వాళ్లకు పంపిణీ చేస్తారు పెన్షన్లు అనే విషయాన్ని తెలుసుకుందాము. దాంతోపాటుగా కొత్త పెన్షన్లు మిగిలినటువంటి వృద్ధాప్య పెన్షన్ కానీ, యాభై ఏళ్ల పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ, చర్మకారులు, డప్పుకారులు పెన్షన్, ఇలా మిగిలినటువంటి వాళ్ళ పెన్షన్లు అప్లై చేసుకోవటానికి ఎప్పటి నుంచి మనకు కూటమి ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది. మరి ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఒకే రేషన్ కార్డు పైన మరి రెండు పెన్షన్లు, ఇది నిజమా కాదా, ఇవన్నీ కూడా మనకు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏంటి అనే విషయాలు కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా చాలామంది దరఖాస్తు చేసుకొని పెన్షన్లు మంజూరు కావాల్సి ఉంది, అంతా ఓకే అయిపోయి ఉంది, పెన్షన్ మాత్రమే మంజూరు కావాల్సి ఉంది. మరి ఆ పెన్షన్ మంజూరు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకు కూడా మనకు కూటమి ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. మరి కొత్త పెన్షన్లు మొత్తానికి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే సమాచారాన్ని కూడా తెలియజేస్తాను. మరి స్పౌస్ పెన్షన్లు ఇప్పటికే పెండింగ్ పడిన స్పౌస్ పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనే విషయాన్ని కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను క్లారిటీగా. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పెన్షన్దారుల పట్ల ఆయన చాలా కృతజ్ఞతగా చూపెట్టారు. ఎందుకంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మొట్టమొదటిగా ఆయన ఏ పథకాన్ని ప్రారంభించక ముందే ముందుగా ఈ యొక్క పెన్షన్లు పెంచడం జరిగింది. ఆయన అధికారం చేపట్టిన పది రోజుల్లోనే వెయ్యి రూపాయలు పెంచి లబ్ధి చేకూర్చడం జరిగింది పెన్షన్దారులందరికీ కూడా.
మరి అదేవిధంగా గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఇప్పటి వరకు కొత్త పెన్షన్లు ఏమీ మంజూరు కాలేదు. మరి కొత్త పెన్షన్లు మంజూరు కాకపోవడంతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మరి వారందరికీ కూడా ఈ కొత్త పెన్షన్ మంజూరు విషయంలో ఆయన కీలక ప్రకటన తీసుకోబోతున్నారు. దానికంటే ముందుగా మనకు ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పెన్షన్ అప్లై చేసుకోమని చెప్పి మనకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ స్పౌస్ పెన్షన్లు దాదాపుగా డెబ్బై ఏడు వేల మంది అర్హత పొందారు, అంటే అప్లై చేసుకున్నారు. డెబ్బై ఏడు వేల మందికి కూడా ప్రభుత్వం పెన్షన్ మంజూరు చేసింది. మరి మంజూరు అయినటువంటి పెన్షన్లు ఇంకా పంపిణీ చేయలేదు. ఎందుకు పంపిణీ చేయలేకపోయారని చూసుకున్నట్లయితే ముఖ్యంగా జూన్ నెలలో పంపిణీ చేస్తామని చెప్పినా కానీ ఈ జూన్ నెలలో పంపిణీ చేయలేకపోయారు కొన్ని కారణాల వల్ల. మరి ఇప్పుడు తాజాగా ఈ జూలై ఒకటో తారీఖున పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కానీ మళ్ళీ కూడా ఇప్పుడు వాయిదా పెట్టారు. ఎందుకు వాయిదా పడింది అంటే ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారని చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే మనకు వాయిదా పడటానికి ప్రభుత్వం ఒక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి వాయిదా పడటానికి ఎందుకు కారణం అని చూసుకున్నట్లయితే ముఖ్యంగా మళ్ళీ కూడా మూడు రోజుల పాటు కూడా జూలై నెలలో సర్వే చేశారు. ఈ మూడు రోజుల పాటు సర్వే చేసిన ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్పౌస్ పెన్షన్లకు రెండు వేల పంతొమ్మిది నుంచి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో వాళ్లకు సర్వే చేసి వాళ్ళకు కూడా అప్లై చేసుకోమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు కూడా, అంటే డిసెంబర్ నుంచి ఆల్రెడీ అప్లై చేసుకున్నారు కాబట్టి నవంబర్ వరకు అవకాశం ఇచ్చింది. ఈ మధ్యకాలంలో ఎవరి భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినటువంటి వాళ్లకు సర్వే కూడా చేసుకున్నారు. భర్త చనిపోయిన భార్యకైతే ఇస్తారు, భార్య చనిపోయిన వాళ్ళకైతే భర్తకైతే పెన్షన్ ఇవ్వటానికి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ అధికారులు పెన్షన్ ఇచ్చే రోజునే మనకు సర్వే చేశారు. ఆ సర్వే చేసి దాని ప్రకారంగా మనకు కూడా కొంతమందికి అర్హులను గుర్తించారు. మరి వారు కూడా ఈ పెన్షన్ అప్లై చేసుకుంటే వారితో పాటుగా మనకు మిగిలినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి లేట్ అవుతుంది అంటే అందుకే అవుతుంది. మరి ఈ యొక్క రెండు వారాలు మనకి రెండో వారం ఖచ్చితంగా కూడా పెన్షన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. ముందుగా ఎవరైతే డెబ్బై ఏడు వేల మంది అప్లై చేసుకున్నారో ఈ డెబ్బై ఏడు వేల మందికి కూడా ఈ రెండు వారంలో అయితే మనకైతే పంపిణీ చేస్తామన్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన. మనకు ఈ రోజున అయితే మనకు కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ రోజున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని దాని ప్రకారంగా ఇక్కడ మనకు ఈ కొత్త పెన్షన్లు అలానే డెబ్బై ఏడు వేల మందికి కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వితంతు మహిళలు గుర్తించాలి. ఇప్పటికే వాళ్ళు బాధపడుతున్నారు. ఇప్పటికే మాకు రెండు సార్లు వాయిదా వేయటం జరిగింది. మరి ఈ రెండు సార్లు మాకు పంపిణీ చేయలేదని అంటున్నారు. మరి వాళ్లకు ఖచ్చితంగా కూడా ఈ రెండో వారంలో ఈ రోజున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో డేట్ అనేది అనౌన్స్ చేస్తారు. డేట్ ప్రకారంగా మీకు పంపిణీ చేస్తారు. మరి దీంతో పాటుగా మీకు ఇప్పటికే దివ్యాంగులకు ఇప్పటికే సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ సదరం స్లాట్స్ అనేవి బుక్ చేసుకున్నారు. సెప్టెంబర్ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఇక్కడ మనకు ఈ సదరం సర్టిఫికేట్లు కనుక పొందితే మీకు ఆరు వేల రూపాయల పెన్షన్, అలాగే పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. మరి ఈ సదరం సర్టిఫికేట్లు అప్లై చేసుకున్న వాళ్ళకు మీకు పరీక్షలు అనేది జరుగుతూ ఉంటాయి. వాళ్ళు డేట్ ఇస్తారు. ఆ డేట్ ప్రకారంగా మీరు హాజరైతే మీ అర్హతను బట్టి మీకు సదరం సర్టిఫికేట్ అనేది మంజూరు చేస్తారు. మరి సదరం సర్టిఫికేట్ వస్తే మీరు ఈ యొక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఈ సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకొని దాని ప్రకారంగా ఈ యొక్క వికలాంగుల పెన్షన్ కూడా మీకు అర్హత పొందినట్లు ఉన్నట్లయితే నలభై శాతం కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. ఎనభై శాతం కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే మన ప్రభుత్వం అయితే మంజూరు చేయడం జరుగుతుంది. రెడీగా ఉండండి. మనకు పెన్షన్లు అప్లై చేసుకోవడానికి దీనివల్ల లేట్ అయ్యింది, కానీ మనకు ఎక్కడా కూడా మనకు కూటమి ప్రభుత్వం డిలే అయితే చేయట్లేదు. అలాగే గత ప్రభుత్వంలో చాలామంది అప్లై చేసుకున్నాము, మాకు అన్నీ కూడా అయిపోయాయి, వెరిఫికేషన్ అయిపోయింది, మాకు అప్రూవల్ అని కూడా చూపిస్తుంది, మాకు పెన్షన్ మాత్రం మంజూరు కాలేదు. మరి మాకు అట్లాగా అయితే మనకు మాకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారని మళ్ళీ కూడా అలానే ఇస్తారా లేకపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. మరి ప్రభుత్వం ఒకటి చెప్పింది వాళ్ళకు, మేము ఒక మంత్రుల కమిటీ అనేది వేస్తాము, ఆ కమిటీ సూచించిన దాని మీదుగా మనం మేమైతే గత ప్రభుత్వంలో చేసినటువంటి దరఖాస్తులు పరిశీలించే విధంగా మీకు పెన్షన్ ఇవ్వాలా లేకపోతే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారంగా మీకు వచ్చేసి ఈ నిర్ణయం అయితే ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా మీకు కూడా పెన్షన్లు ఇచ్చేందుకు మనకు కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి కొత్తగా యాభై ఏళ్ళ పెన్షన్ ఇస్తామన్నారు. అలాగే మనకు ఒకే రేషన్ కార్డు పైన రెండు పెన్షన్లు ఇచ్చే విషయాన్ని పరిశీలిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. మరి తొమ్మిదవ తారీఖున అంటే ఈ రోజున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఇంకా ఈ రోజున కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ల పెన్షన్ల గురించి, అలాగే కొత్తగా వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, దివ్యాంగుల పెన్షన్ కానీ, ఇలా రకరకాల పెన్షన్ను అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. దాని ప్రకారంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులంతా కూడా వితంతు మహిళలు పెన్షను, అలానే సర్టిఫికేట్లు ఏంటంటే ration card, Aadhaar card, birth death certificate, దివ్యాంగులు అయితే సదరం సర్టిఫికేటు, ఆధారు, రేషను. యాభై ఏళ్ళ పెన్షన్లు అయితే ఆధార్ కార్డు, యాభై సంవత్సరాలు నిండి ఉండాలి, దానిలో Aadhaar update history, ration card, ఈ కొన్ని రకాల ప్రూఫ్స్ అనేవి ప్రభుత్వం తెలియజేసింది. అంటే విధి విధానాలను రూపొందిస్తుంది. మరి ఆ విధి విధానాల ప్రకారం మీరు గనక ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్న దాని ప్రకారంగా మీకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ అనేది మీరు చేసుకోవచ్చు. దాని ప్రకారంగా మీకు ఈ పెన్షన్ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మరి ఇట్లా దరఖాస్తు చేసుకుంటే మీకు పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. ఇప్పటికే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. మరి తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా కూటమి ప్రభుత్వం వెల్లడిస్తుంది. దాని ప్రకారంగా మీరు అప్లై చేసుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.